Hello friends, welcome back to my channel. So ఒక బ్యాడ్ న్యూస్ ఫ్రెండ్స్, మన జానీ ఉంది కదా, ట్వెల్వ్ ఇయర్స్ డాగ్ అని చెప్పాను కదా, మా పెట్ డాగ్. సో అది ఈరోజు పొద్దున్న ఎక్స్పైర్ అయింది ఫ్రెండ్స్. సో ఈరోజు మొత్తం దాంతో సరిపోయింది, మా పెద్దమ్మ వాళ్ళు ఓదార్చడమే సరిపోయింది నాకు. సో పొద్దున్నుంచి మేము ఏం తినలేదు. సో నైట్ అయింది. సో మొక్కజొన్నలతో కొంచెం వడలేసుకుని తిని పడుకుందాం అని అనుకుంటున్నాము. సో ఈరోజు దాని క్లీనింగ్ అంటే ఇంటి ఇల్లు క్లీనింగే సరిపోయింది ఫ్రెండ్స్. సో చాలా బాధ వేసింది, చాలా ఏమంటారు ఆవేదన, అంటే ఎక్కువ కష్టపడింది అది లాస్ట్ చనిపోయే ముందు. సో మనసు మొత్తం బాధ బాధగా ఉంది. సో అందుకే ఈరోజు వ్లాగ్ ఇంట్లో ఎక్కడికి వెళ్ళడానికి లేదు, మధ్యాహ్నం నుంచి వర్షం కూడా పడుతుంది. సో అందుకే సింపుల్ గా ఈరోజు వడలు చేసి చూపిస్తాను. సో DAILY VLOGGING అని కమిట్ అయ్యాను కదా ఫ్రెండ్స్, అందుకే ఏదేమైనా కానీ రోజుకో వీడియో పెడతాను. సో మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. సో టైం వేస్ట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వడలు ఎట్లా చేస్తాం, మొక్కజొన్న వడలండి. సో ప్రాసెస్కి వెళ్ళిపోదాం పదండి.
అదే మొక్కజొన్న పొత్తులు, అదే మొక్కజొన్న కంకులు అంటాం కదండి మన తెలంగాణలో అయితే. ఆ ఆ వడలు వేసుకున్నాం, గారెలు. దానికి ఇవన్నీ ఒలుచుకున్నామండి. మొక్కజొన్న కంకులు ఒలుచుకున్నాం. దీనికి రెండు ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఒలుచుకొని మిక్సీ చేసుకోవాలండి. లాస్ట్కి కొత్తిమీర కరివేపాకు మిక్సీ చేసుకున్న తర్వాత వేసుకుందాము. సో ఇవన్నీ ఒలుచుకొని మిక్సీ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి, మిక్సీ వేసుకునేటప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకున్నానండి. ఇంతకుముందు చెప్పడం మర్చిపోయాను. అమ్మవారి టెంపుల్ దగ్గర సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. అంటే రెండిళ్ళు అవతలే ఉంది కదా, విగ్రహాన్ని ప్రతిష్ఠించారు, మనం చూపించాం కదా, దానివల్ల కొద్దిగా ఏమన్నా ఆడియో డిస్టర్బెన్స్ ఉంటుందేమో, కొంచెం ఏమనుకోవద్దు. ఇది చూడండి, కరివేపాకు సన్నగా తరుక్కున్నా, కొత్తిమీర సన్నగా తరుక్కున్నా. ఇది పుదీనా ఆప్షనల్ అండి, మాకు పుదీనా ఫ్లేవర్ ఇష్టం కాబట్టి మేము వేసుకుంటున్నాం. మీ ఇష్టం, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా అంతే, మనం అనుకున్న జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, అల్లం, వెల్లుల్లి రెబ్బలు అన్ని వేసుకొని మిక్స్ చేసుకొని ఈ ఈ ఆకుకూరలు ఇవి కలిపేసుకొని మనం ఇంకా వడలు రెడీ చేసేసుకోవడమేనండి. ఇదండి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అంతా కలిపేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఇంకా వేడవంగానే మనం స్టార్ట్ చేద్దాము. మొక్కజొన్న పొత్తులు అంటే మొక్కజొన్న పొత్తులండి. మీరు స్వీట్ కార్న్తో ఇవి ట్రై చేస్తే రావు, విడిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, మరీ స్లో కాకుండా మరీ హై ఫ్లేమ్లో కాల్స్తే మాడిపోతాయి, లోపల ఉడకకుండా మాడిపోతాయి అన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే కమ్మగా ఉంటాయి. కొంతమంది గట్టిగా కాల్చుకుంటారు, కొంచెం మెత్త మెత్తగా కాల్చేసుకుంటారు.
ఇట్లా గోల్డెన్ బ్రౌన్ అయినాక తీసేసుకోండి. మేమైతే ఇంత కాలే వరకు ఉంచుకుంటాం. కొంతమంది ఇట్లా ఇట్లా ఉండంగానే అంటే మెత్త మెత్తగా ఉంటే ఇష్టపడతారు, అట్లా అయినా కాల్చుకొని తినొచ్చు. చూడండి ఇట్లా మీడియం ఫ్లేమ్లో, ఎక్కువ ఎక్కువ స్లోగా పెట్టినా బాగుండదు, ఎక్కువ అంటే వెంటనే కలర్ వచ్చేస్తాయి మీరు హైలో పెట్టేస్తే, లోపలేమో పిండి ఉడకదనమాట. చాలా ఈజీ అండి, ఒలుచుకోవడం ఒకటే పని తప్ప చాలా ఈజీ అనమాట ఇది చేసుకోవడానికి. మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో ఏం చట్నీ కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్ని వేసుకుంటాం కదా, కమ్మగా ఉంటాయి అన్నమాట. కొంచెం స్పైసీగా కావాలంటే నాలుగు మిరపకాయలు ఎక్కువ వేసుకోవడం. పిండి అయిపోవచ్చిందండి. యాక్చువల్గా ఈ మొక్కజొన్న కంకులతో మనం స్వీట్వి కూడా చేసుకోవచ్చండి. కొంచెం మరీ లేతవి తీసుకోకుండా కొద్దిగా ముదురువి తీసుకుంటే బెల్లం బెల్లం ఇవి కలిపి మనం మిక్స్ చేసేసుకొని చేసుకోవాలి, అంతే, ఇంకేమీ అక్కర్లేదు. చాలా బాగుంటాయి అన్నమాట స్వీట్గా. ఆ స్వీట్ వడలు కూడా ఒకసారి చూపిస్తాము. బెల్లం ఇవి చాలా బాగుంటాయి, పిల్లలకు భలే నచ్చుతాయి అన్నమాట. ఇవైతే కొంచెం కారం కారంగా కొంచెం నచ్చినా నచ్చకపోయినా అవైతే స్వీట్ ఇవి కదా. మళ్ళీ అందులో ఇవన్నీ కూడా వేయవసరం లేదు, ఓన్లీ బెల్లం ఈ మొక్కజొన్నలు అంతే.
సో వేడివేడిగా వడలు తయారైపోయాయండి. బయట వర్షం, లోపల హాట్ హాట్ వడలు. ఇదే డైలాగ్ ఎప్పుడు చెప్తున్నాను కదా, అలా ఏం లేదు. ఈరోజు ఇంకా వర్షాలు అలా పడుతున్నాయి, ఈరోజు TASTY గా ఉంటాయి నాకు తెలుసు.
వర్షాలు కూడా అట్లా పడుతున్నాయి.
సో మమ్మీ ఎప్పుడైనా స్వీట్వి కూడా నాకు అవి కూడా ఇష్టము.
చేద్దాం చేద్దాం ఒకసారి బెల్లం ఇవి కూడా చేస్తామండి, ఒకసారి డెఫినెట్గా పెడతాము. బాగుంటాయి అవి, ఇంకా బాగుంటాయి, చిన్నపిల్లలకి భలే నచ్చుతాయి.
టేస్ట్ చూసి చెప్తాను,
కాలుతాయి జాగ్రత్త, మెల్లగా.
చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి మొక్కజొన్న గారెలు. సో నెక్స్ట్ మీరు వెయిట్ చేసేది BIGG BOSS రివ్యూ కదా, ఇది కూడా రొటీన్ డైలాగే చూడండి.
<laughs> హలో అండి, ఇప్పుడు BIGG BOSS లోకి వచ్చేస్తే మొత్తానికి నిన్న నిన్న గేమ్ లో ఫ్లోరా సైని గారు గెలిచారు. సో ఆవిడ మనకి ఎలిమినేషన్స్ నుంచి సేవ్ అయింది. ఇక మిగతా వచ్చేసి రాము రాథోడ్, ఫ్లోరా ఫ్లోరా వెళ్ళిపోయింది, ఇంకా సేవ్ అయింది కాబట్టి హరీష్ గారు, పవన్ కళ్యాణ్, రీతు చౌదరి, ప్రియా. ఇప్పుడు ఎవరు సేవ్ అవుతారనే దాని దానికి వస్తే ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ని యాక్చువల్గా నేను సోల్జరు చాలా బాగా ఆడతాడు అంటే అబ్బాయికి గేమ్ ఛాన్సెస్ కూడా పెద్దగా రావట్లేదు. అంటే ఆ గేమ్స్ కూడా ఈసారి అంటే ఎవ్రీ BIGG BOSS సీజన్ లో ఉన్నట్టుగా గేమ్స్ ఎక్కువ లేవు. అది అది చూపించుకునే ఛాన్స్ ఆ అబ్బాయికి ఇప్పటివరకు రాలేదు. అండ్ మోర్ ఓవర్ ఈ అబ్బాయి ఎప్పుడు చూసినా ప్రియా, రీతు, తనూజ గారితో తిరుగుతున్నాడు. అంటే బయట టాక్ అసలు బాగా మ- అంటే మొత్తం తన అదంతా ఆ, తన గ్రాఫ్ అంతా డౌన్ అవుతూ వస్తుంది. చాలా నేను అబ్బాయి చాలా బాగా ఆడతాడు, అసలు నేను చాలా సపోర్ట్ చేద్దాం అనుకున్నాను. మరి ఎందుకు అట్లా జరిగిందో అర్థం కావట్లేదు. ఉమ్, అంటే ఇ- ఇప్పుడు ఇప్పుడే డేంజర్ జోన్ లో ఉన్నాడు చె- చెప్పాలంటే. ప్రియా గారు ఈ ఆ, తిను ఆ డేంజర్ జోన్ లో ఉన్నారు. రీతు యాక్చువల్ గా ఈ బయట జరుగుతున్న ఇష్యూస్ తో చూసుకుంటే రీతు ఒక- రీతు ఆ, ప్రియా ఆ, కళ్యాణ్ డేంజర్ జోన్ లో ఉన్నారు ఓటింగ్ పరంగా. ఇప్పుడు మనకు బయట పబ్లిక్ టాక్ కానివ్వండి, మనం చూస్తుంటే మనకు అర్థమయ్యేది కానివ్వండి. రీతు వచ్చేసి నిన్న గేమ్ లో రాక్షసంగా ఆడి మొత్తానికి కొంచెం అంటే ఆడుతుంది అని ఒక అంటే అట్లీస్ట్ వాళ్ళకి ఆ ఛాన్స్ వచ్చింది. పవన్ కళ్యాణ్కి అది కూడా రాలేదు. సో అది అది ప్రాబ్లం అవుతుంది. ఈ- ఈసారి డబుల్ ఎలిమినేషన్ అని అంటున్నారు. అంటే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తుంది అని చెప్తున్నారు కదా. ఇప్పుడు ఆ వైల్డ్ కార్డ్ లో ఇప్పుడు మనకు చూపించే ఇవాళ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చి వాళ్ళు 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 ఎక్స్ప్లెయిన్ చేసుకొని మేము ఎందుకు హౌస్ లోకి రావాలి, మేము ఎందుకు ఆ, మేము ఎట్లా ఎలిజిబుల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకోమన్నారు. ఎవరు? షాకీర్. అబ్బాయి బాగా బాగా ఆడతాడని నాకు నమ్మకం. ఆ నాగాన్ లాస్ట్ టైం మనం యాక్చువల్ గా పవన్ డిమాన్ పవన్ రాడనుకున్నాం లాస్ట్ టైం మనం అనుకున్నప్పుడు. అనుకోకుండా డెమాన్ పవన్ వచ్చి ఆ, ఆ, ఈ అంటే యాక్చువల్ గా నాగా మిస్ అయ్యాడు లాస్ట్ టైం స్టార్టింగ్ లో, మనకి BIGG BOSS స్టార్టింగ్ లో. సో నాగా తర్వాత ఈ దివ్య దివ్య నిఖిత, ఆ తర్వాత అమ్మాయి వరంగల్ అమ్మాయి, అమ్మాయి పేరు అనూష అనుకుంటా, అనూష. సో ఈ నలుగురు డిజర్వింగే చెప్పాలంటే. కానీ ఇప్పుడు నలుగురిని తీసుకోరు, ఇద్దరిని తీసుకుంటారు అన్నట్టుగా అంటున్నారు. సో నలుగురు వాళ్ళది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు, మేమైతే మేమైతే ఎలా ఉంటాము హౌస్ లో అని మాట్లాడుకున్నారు. ఆ అనూష అయితే మ- ఒక, ఆ, శ్రీజ ఓవర్ స్మార్ట్ గా ఆ, ఏ- మీరు ఒకవేళ వస్తే ఎవరిని స్వాప్ చేస్తారు, ఆ టాపికే లేదు, అనవసరంగా అక్కడ గెలికి అది చేసినట్టే. సో అనూష బాగా ఇచ్చింది, బాగా ఇచ్చింది, నేనే స్వాప్ చేస్తాను, అసలు నువ్వు అనవసరంగా దేనికి అరుగు చేస్తున్నావు నీకు అర్థం కావట్లేదని. అలాగే నే- దివ్యా నిఖిత కూడా అదే అనింది, అంటే నువ్వే BIGG BOSS లాగా ఫీల్ అయిపోతున్నావు, అంత నోరు అవసరం లేదు, ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలని. అంటే తన ప్రెజెన్స్ ఎక్కువ చెప్పాలనుకుంటది శ్రీజ. మనము ముందు నుంచి అనుకుంటున్నాం ప్రియా శ్రీ- శ్రీజ అవసరమే లేదు, వెళ్ళిపోతేనే బాగుండని. సో ఇప్పుడు ఈ ఈ సీజన్ లో ఇప్పుడు అంటే ఈ ఎలిమినేషన్ రౌండ్ లో ఆ, ఎక్కువ ఛాన్సెస్ ప్రియాకి ఉన్నాయి, రీతుకు ఉన్నాయి. డబుల్ ఎలిమినేషన్ అనే థాట్ ఒకవేళ BIGG BOSS కి వస్తే నేను అనుకోవడం కళ్యాణ్ని ప్రియాని తీస్తాడేమో ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటే. ఎందుకంటే రీతు స్పైస్ కావాలి, రీతును ఉంచుతాడేమో అని నేను అనుకుంటున్నాను. గేమ్ పరంగా ఆమెకి అనుకూలంగా గేమ్స్ పెట్టారు, ఆ అమ్మాయిని ప్రూవ్ చేసుకునేలాగా బయటికి ఎక్స్పోజ్ అయ్యేలాగా చూశారు. సో రీతును ఉంచేసి వీళ్ళిద్దరిని తీసేస్తారేమో ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటే. లేదంటే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ మేబీ ప్రియాకు ఉంటాయి వెళ్ళిపోవడానికి. సో ఇంకా సేవింగ్ అంటే రాము రాథోడు ఆ వీళ్ళందరూ ఉన్నారు, కానీ రాముకి బయట చాలా ఫాలోవర్స్ ఉన్నారు, ఆ అబ్బాయి ఆ కి ఎక్కువ అది ఉంది. సో ఆ ఆ అబ్బాయిది బానే ఉంది. అంటే తనకు ఒక స్టాండ్ మీద ఉండట్లేదు. రాము రాథోడు ప్రతి చోట రెండు రెండు చోట్ల రెండు రకాలుగా మాట్లాడుతున్నాడో, తెలిసి తెలుస్తున్నాడో లేకపోతే తెలియక చేస్తున్నాడో, తెలిసి తెలియక చేస్తున్నాడో అర్థం కావట్లేదు. చిన్న చిన్న కాఫీలకి, టీలకి ఇవన్నీ అంత ఇంట్రెస్టింగ్ ఏమి ఆ జరగట్లేదు. ఏదో సంజన గారు ఆవిడగే ఆవిడ ఆడుతున్నారు. అది అంటే ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి అట్లీస్ట్ ఆవిడ ట్రై చేస్తుంది ఏదో ఒక విధంగా. ఇప్పుడు తనూజ కాఫీ దాచిపెట్టింది. ఎందుకంటే తనూజ యాక్చువల్గా తనూజ మీద నాకు మంచి అది ఉండింది. ఇప్పుడు ఏంటో అమ్మాయి ఒక రకం ఈ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి డిఫరెంట్ గా ఇదివరకు చాలా జెన్యున్ గా బాగా అనిపించింది, అది నీట్ గా చాలా బాగా అనిపించింది. ఇప్పుడు వచ్చేసి ఇమాన్యుయల్ నాతో మాట్లాడట్లేదు, సో నేను ఏదో ఒక రకంగా గొడవ పెట్టుకోవాలి అట్లా, అంటే నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలి, నాన్న మీరు ఎవరితో మాట్లాడొద్దు, అందరికి రెస్ట్రిక్షన్స్ పెట్టడానికి మనం ఎవరం. ఇప్పుడు ఇమాన్యుయల్ అందరితో బాగుంటాడు, ఆ నేను ఏడుస్తుంటే నువ్వు వచ్చి నన్ను పలకరించలేదు, ఇవన్నీ సిల్లీగా అనిపిస్తున్నాయి అమ్మాయి ఎందుకో రాను రాను ఆ ముందున్న ఆ రెస్పెక్ట్ ఎందుకో తగ్గుతున్నట్టు అనిపిస్తుంది నాకు తనుజ విషయంలో. ఎలాగూ ఆ నామినేషన్స్ లో లేదు కాబట్టి సేఫ్ ఈ వీక్ అయితే. సో నెక్స్ట్ వీక్ ఎట్లా ఉంటుందో మళ్ళీ మనం చెప్పలేము. ఇందులో ఇప్పుడు వెళ్ళే వాళ్ళలో ఆ ఆయన ఎవరు హరీష్ గారు, హరీష్ గారిని ఉంచుతారండి. ఎందుకంటే అదే నేను చెప్తున్నాను కదా, మనకు ఒక కౌశలు ఇలా ఒకరు ఉండాలి, అలా హౌస్ లో ఉంచుతారు. ఎందుకంటే మనం మనం చూడాలి, మనం తిట్టుకోవాలి, ఇలాగా మనం వాళ్ళ గురించి డిస్కస్ చేయాలి, అప్పుడే కదా రేటింగ్ వస్తుంది. సో అది ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఏంటి, వాళ్ళు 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 ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు, వాళ్ళని బయటకు వెళ్ళమన్నారు BIGG BOSS. తర్వాత వచ్చేసి ఆ హౌస్ మేట్స్ ని ఓట్లు వేయమన్నారు. ఆ నలుగురిలో ఎవరు ఎవరు BIGG BOSS లోకి రావాలనేది మీరు ఓట్ చేయండి, ఇద్దరిని ఇద్దరు కంటెస్టెంట్లకు మీరు టిక్ చేసి ఓటింగ్ పెట్టారు. ఓటింగ్ పెట్టారు, అయిపోయింది. తర్వాత దివ్యాని ఎంటర్ చేశారు. దివ్యా నిఖిత వచ్చింది. వచ్చిన తర్వాత BIGG BOSS ఎంత మంచి గేమ్ ప్లే చేస్తారంటే, ఇప్పుడు ఆ అమ్మాయికి చెప్పడం ఎందుకు, ఇప్పుడు ఓట్లల్లో దివ్యాకి లీస్ట్ వచ్చింది, వీళ్ళందరూ కూడా అదే ఆలోచించారు, అమ్మాయి హైట్ పర్సనాలిటీ ఉంది, మనం పచ్చడైపోతాము ఒకవేళ అమ్మాయిని తీస్తాను. నాకు తెలిసి వీళ్ళెవరు ఆ అమ్మాయికి ఓటేసి ఉండరు. సో అదే విషయం వాళ్ళు వాళ్ళు ఓటింగ్ లోనూ ప్రూవ్ చేసుకున్నారు. BIGG BOSS అది విషయం చెప్పారు కూడా, దివ్యాకి ఎవరు ఓటేయలేదు, కానీ దివ్యానే తీసుకొచ్చాం, ఎందుకంటే ఇది ఆ అదే చదరంగం కాదు రణరంగం, సో దివ్యాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకరికి ఛాన్స్ ఉండేటట్టయితే ఇద్దరు నాన్న ఇద్దరికి టిక్ చేయమన్నారు కాబట్టి యాక్చువల్గా ఆ ముగ్గురు డిజర్వింగ్ అండి. ముగ్గురు మంచి మంచి, అనూష మంచి తెలివిగల అమ్మాయి, తనకి అంటే తనకి ఎంతవరకు ఉండాలి ఎలా ఉండాలని నాకు ముందు నుంచి ఆ అగ్ని పరీక్ష దాంట్లోనే అర్థమైంది. ఇప్పుడు వచ్చేసి షాకీర్ లాంటోడు ఒకడు ఉండాలి యాక్చువల్గా వీళ్ళకి, ఆ టింగర్తనం ఆ అది ఉండాలి, ఆ షార్ప్ అంటే దాన్ని ఏమంటారు, అబ్బాయిని అన్నిట్లో ముందుకు దూసుకెళ్ళిపోవడం, అది తెలిసి తెలియక వెళ్ళిపోతుంటాడు.
అప్పుడు అన్ని గేమ్స్ లో కూడా అదే ప్రాబ్లం అయింది అగ్ని పరీక్ష అప్పుడు కూడా. నాగా కంపోజర్గా ఉంటాడు, బాగా ఆడతాడు, స్ట్రాటజీస్ మెయింటైన్ చేస్తాడు, గ్రూప్ తో మింగిల్ అవ్వగలుగుతాడు. సో నాకు తెలిసి ముగ్గురిని స్వాప్ చేయాలి అంటే ముగ్గురు ఆ ముగ్గురు కూడా వచ్చేయాలని అంటే ఈ ప్రియాని, శ్రీజాని, కళ్యాణ్ని తీసేస్తే ఆ ముగ్గురు వచ్చేయచ్చు. ఫ్రెష్గా ఉంటది గేమ్, ఫ్రెష్గా ఉంటది, మనకి ఇంట్రెస్ట్ ఉంటది. ఎందుకంటే వీళ్ళు మన్ను తినే పాములాగా ఉన్నాడు నా కళ్యాణ్. అదేంటంటే ఆ మూల కూర్చొని ఆ ఆడపిల్లలతో ఓ ఊరికే మాట్లాడడం ఏమి అసలు ఒక ఒక ఇనిషియేటివ్ లేదు, ఏదైనా పని చేయాలని ఒక ఆ ఎంతూజియాజం లేదు. వచ్చినప్పుడు అగ్ని పరీక్షలో ఉన్నంత అది అసలు లేనే లేదు అబ్బాయికి. అప్పుడు ఎంత రెస్పెక్ట్ ఉండిందో నాకు. అబ్బాయి అసలు స్టేజ్ మీదకి వస్తుంటే ఎంతమంది అరుసు అరుపులు కేకలు, అసలు ఆ అది సోల్జర్ అంటే ఆ రెస్పెక్ట్ అట్లా ఉండింది. చూస్తూ చూస్తూ ఆ గ్రాఫ్ అంతా తగ్గిపోతూ వస్తుంది అబ్బాయిది. సో నెక్స్ట్ వైల్డ్ కార్డు లో దివ్య తర ఇప్పుడు దివ్య వచ్చింది. దివ్య వచ్చిన తర్వాత మా గురించి ఏమనుకుంటున్నారు అంటే ట్రయాంగిల్ నడుస్తుంది అనుకుంటున్నామని అమ్మాయి ఒక పుల్లేసింది. ఏంటి ఆ రీతు, పవన్, కళ్యాణ్ అనేసి. నెమ్మదిగా ఈ తనుజాని కూడా కళ్యాణ్కి అంటగడుతుంది. అసలు ఏం మాట్లాడతారు వీళ్ళు, ఏం జరుగుతుంది నాకేం అర్థం కాదు. అమ్మాయి మళ్ళీ పైగా దివ్య అంటుంది, ఒక రాయేసాను నలుగురు షాక్ అయ్యారు, ఎలా ఎలా మారుస్తానో చూడండి BIGG BOSS అని చెప్తుంది. సో ఫిఫ్టీన్ డేస్ చూసి వచ్చిన తర్వాత ఒక క్లారిటీ ఉంటుంది వాళ్ళకి. సో ఈ పాత పాత నీరు పోతే ఆ కొత్త వాళ్ళు వస్తే ఇంకొంచెం గేమ్ ఇంట్రెస్టింగ్ ఉంటది, అప్పుడు బాగుంటది అనమాట. మా అదేంటి హరీష్ గారు గమ్మున చూస్తున్నారు అనమాట, అన్ని అబ్జర్వ్ చేస్తున్నారు ఆయన. ఎక్కడ ఎక్కడ వదలాలో అక్కడ వదులుతాడు అనుకుంటాను. అసలు వీళ్ళందరిలో చక్కగా ఆడుతున్నారంటే సుమన్ శెట్టి గారండి. అసలు ఎంత వరకు మాట్లాడాలో అంతవరకే డీసెంట్ గా ఒక మాట తూలి మాట్లాడడం కానీ, ఒక మాట ఎక్స్ట్రా మాట్లాడడం కానీ లేకుండా. ఫ్లోరా గారు చూడండి గ్రాఫ్ పైకి వెళ్ళిపోయింది ఆమెది. అసలు అట్లా ఆమె ఉంటదని ఎవరు అనుకున్నారు అసలు? చూడండి ఎంత బాగా శ్రీజ హెల్ప్ చేసింది ఆ విషయంలో. ఎందుకంటే రీతుని డౌన్ చేయాలనే ఉద్దేశంతోనే శ్రీజ హెల్ప్ చేసింది. ఫ్లోరా ఈ ఈ వీక్ ఎలిమినేషన్ లో లేదు, నెక్స్ట్ వీక్ అప్పుడు మళ్ళీ వన్ వీక్ కదా. సో ఇట్లా జరుగుతుంది అనమాట. ఇంకా వైల్డ్ కార్డ్ నెక్స్ట్ ఎవరు వస్తారు అనేది మనం రేపు చూడాలి. అలాగే ఇంకా ఆల్మోస్ట్ అదే ఇంకా నామినేషన్స్ లో ఓటింగ్ కూడా పీక్స్కి వెళ్ళిపోయి ఉంటది. ఇంకేమన్నా కళ్యాణ్కి కళ్యాణ్ ఫాలోవర్స్ ఎవరన్నా ఉంటే మీరు ఓట్స్ చేయాలి ఇప్పుడు ఆ అబ్బాయిని సేవ్ చేయాలంటే. మేబీ నెక్స్ట్ గేమ్స్ లో బాగా ఆడతాడని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి సేవ్ అయితే అబ్బాయి అబ్బాయి ఉండాలి కానీ ఆడట్లేదు. ఆడట్లేదు అంటే ఆ ఆప్షన్ రావట్లేదు అబ్బాయికి, ఆ ఛాన్సెస్ కూడా రావట్లేదు. కానీ అతను అతని బిహేవియర్ అది మార్చుకుంటే అందరూ కొంచెం ఫాలోవర్స్ అందరూ బాగా వేయండి అబ్బాయికి ఓట్లు వేస్తుంటే కొంచెం నెక్స్ట్ నెక్స్ట్ వీక్ ఉంటే తను ప్రూవ్ చేసుకునే ఛాన్స్ వస్తుందేమో చూడాలి మనం. సో ఇంకా అందరు అన్నట్టుగానే వాళ్ళు వాళ్ళు అన్నారు ఎవరు టాప్ అని అంటే భరణి గారు అని. భరణి గారు కంపోజ్ గా ఆడుతున్నారు ఇప్పటి వరకు. పోను పోను తెలుస్తాయి ఒక్కొక్కరికి ఒక్కొక్కరివి బయటకు వస్తాయి నెమ్మదిగా. ఇమాన్యుయల్ యాజ్ it is బాగానే ఆడుతున్నాడు. ఇమాన్యుయల్కి ఎక్కడ గ్రాఫ్ అంటే అంటే స్టేబుల్గా ఉన్నాడు తను, ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. రాము రాథోడ్దే అంతా అదేంటి అటు ఇటుగా ఉన్నాడు అనమాట. సో ఒక్కొక్కరు ఫ్లోరా గారు బాగా ఆడుతున్నారు, అందరు బాగానే బాగానే ఆడుతున్నారు. సో నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడాలి. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తేనే బాగా ఇంట్రెస్టింగ్ అవుతుంది మన గేమ్. ఇంకా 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 మనకి చూడాలి చూడాలనిపించేలాగా అనిపిస్తుంది ఇంకా అట్లా అని నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ రేపు BIGG BOSS రివ్యూతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాము. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అంటే నచ్చితేనే, ఒకవేళ ఎక్కడైనా ఏ పాయింట్స్ అన్నా మీకు నచ్చకపోతే ప్లీజ్ కమెంట్ చేయండి, మేము దాన్ని కరెక్ట్ చేసుకుంటాము. తప్పకుండా దాన్ని ఇంకా బెటర్మెంట్ కోసమే ట్రై చేస్తాము. కొంచెం టూ త్రీ డేస్ నుండి డిస్టర్బ్డ్గా ఉన్నాం కాబట్టి వీడియోస్ ప్రాపర్గా చేయలేకపోతున్నాము. కొంచెం మీరు ఎంకరేజ్ చేయండి మమ్మల్ని. Thank you so much అండి.